Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Parthasarathi Potluri గారి ఫేస్బుక్ పోస్ట్. భారత్తో తలపడడానికి బంగ్లా సైన్యం సిద్ధపడుతున్నదా? తెర వెనుక ఏం జరుగుతున్నది? బంగ్లాదేశ్లో అమెరికా కుట్రతో షేక్ హసీనాని ప్రధాని పదవి నుండి తొలగించేశాక అక్కడి పరిస్థితుల మీద అమెరికా పట్టు కోల్పోయి పాకిస్తాన్ ఐఎస్ఐ చేతిలోకి వెళ్ళిపోయింది. భారత్ బంగ్లాదేశ్ విషయంలో జోక్యం చేసుకుంటుంది అని ముందు జాగ్రత్తగా బంగ్లాదేశ్ సైన్యం సన్నాహాలు చేసుకుంటున్నదా? భారత్ ఎందుకు బంగ్లాదేశ్లో జోక్యం చేసుకుంటుంది? అలాంటి పరిస్థితులు బంగ్లా సైన్యం లేదా ఐఎస్ఐ సృష్టిస్తుందా? అంతా ముందస్తు ప్రణాళికతో జరుగుతున్నదా? 1. ఆగస్టు 5న షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి భారత్ చేరుకున్న తరువాత మొహమ్మద్ యూనస్ చేత ప్రధానిగా ప్రమాణం స్వీకారం చేయించింది సైన్యం. 2. వారం తిరగకుండానే బంగ్లా సైన్యం తన అవసరాల కోసం అంటూ పాకిస్తాన్ రక్షణ సంస్థలకి భారీ మొత్తంలో ఆయుధాల ఆర్డర్ ఇచ్చింది. 3. సెప్టెంబర్ మొదటి వారంలో మొదటి షిప్మెంట్ బంగ్లాదేశ్కి చేరుకునేలా మరియు డిసెంబర్ నెల నాటికి మరో 2 షిప్మెంట్లతో కలిపి మొత్తం 3 దశలలో మొత్తం ఆర్డర్ సప్లై చేయాలి పాకిస్తాన్. 4. 40,000 రౌండ్స్ ఆర్టిలరీ షెల్స్ పాకిస్తాన్ నుండి కొంటున్నది బంగ్లా సైన్యం. 2023లో 12,000 రౌండ్స్ మాత్రమే కొన్న బంగ్లా సైన్యం ఇప్పుడు దానికి 3 రెట్ల మొత్తంలో ఎందుకు కొంటున్నది? 5. బంగ్లా సైన్యం ఆర్డర్ పెట్టిన ఆర్టిలరీ షెల్స్ ఆర్టిలరీ గన్స్ ద్వారా ప్రయోగిస్తే 30 నుండి 35 కిలోమీటర్ల దూరం ప్రయాణించి టార్గెట్స్ని కొట్టగలవు. బంగ్లాదేశ్కి మూడు వైపులా భారత్తో సరిహద్దు ఉండగా ఒకవైపు బంగాళాఖాతం ఉంది. 30 కిలోమీటర్ల దూరం వెళ్ళగల షెల్స్ కొంటున్నది అంటే వాటిని భారత్ మీద ప్రయోగించకుండా భారత్ మీద ప్రయోగించడానికి అన్నది స్పష్టం. బర్మా మీద అయితే కాదు. 6. 40 టన్నుల ఆర్డిఎక్స్ మైనం రూపంలో అంటే వ్యాక్స్ కన్సిస్టెన్సీ పేలుడు పదార్థానికి ఆర్డర్ ఇచ్చింది. ఆర్డిఎక్స్ అనేది సైన్యం కొంటున్నది అంటే అది యుద్ధం కోసమే, అల్లర్లని అణచివేయడానికి వాడరు. 7. 2900 మోటార్ లాంచర్స్ హై ఎక్స్ప్లోజివ్ ప్రాజెక్టైల్స్తో కూడినవి. వీటిని యుద్ధంలో ఫార్వర్డ్ సైనికులు వాడతారు. 8. ఇవి కాక భారీ మొత్తంలో మెషిన్ గన్స్ బుల్లెట్స్కి ఆర్డర్ ఇచ్చింది. బంగ్లా సైన్యం పాకిస్తాన్కి ఇచ్చిన ఆర్డర్ విషయం భారత ఇంటెలిజెన్స్ సంస్థలు పసిగట్టాయి. ఈ నెల మొదటి వారంలో ఇచ్చిన ఆర్డర్ని వెంటనే అమలు చేయాలని పాక్ ఆర్మీ చీఫ్ తమ రక్షణ సంస్థలకి తెలియజేస్తూ గడువుకి ముందే తయారు చేసి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది.
బంగ్లాదేశ్ జమాతే ఈ ఇస్లామీ పార్టీకి అనుబంధ విద్యార్థి సంస్థ అయిన ఇస్లామీ ఛాత్ర శిబిర్తో చైనా, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. చైనాకి బంగ్లాదేశ్ అమెరికా లేదా భారత్తో కలిసి పనిచేయటం ఇష్టం లేదు. అమెరికాకి బంగ్లాదేశ్ చైనా గుప్పిట్లోకి వెళ్ళడం ఇష్టం లేదు. ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రధానిగా మొహమ్మద్ యూనస్ ఉండడం చైనా, పాకిస్తాన్లకి ఇష్టం లేదు. యూనస్ అమెరికా తొత్తు అన్న విషయం బహిరంగ రహస్యమే. ప్రస్తుతం యూనస్ చేత రాజీనామా చేయించి సైన్యం పర్యవేక్షణలో ఎన్నికలు జరిపించి బేగం ఖలీదా జియాని గెలిపించి ప్రధానిగా చేయాలని పాకిస్తాన్ ప్లాన్. ఇది పాకిస్తాన్లో అక్కడి సైన్యం చేసేదే. గత జూన్ నెలలో మొహమ్మద్ యూనస్ తరచూ బేగం ఖలీదా జియా ముఖ్య అనుచరులతో లండన్లో సమావేశం అయ్యేవాడు యూనస్. షేక్ హసీనాని ఎలా గద్దె దింపాలో యూనస్ ఖలీదా జియా అనుచరులతో చర్చలు జరిపాడు. ప్లాన్ విషయం యూనస్కి తెలుసు. అదే సమయంలో ఖలీదా జియా ప్రధాని కావడానికి తాను మద్దతు ఇస్తానని హామీ ఇచ్చాడు. తీరా తానే ప్రధాని అయ్యాడు. ఇప్పుడు యూనస్ రాజీనామా చేసేదాకా విద్యార్థి సంఘాలు ఊరుకోవు. విద్యార్థుల పేరుతో రాజకీయ పార్టీల మద్దతుదారులే నకిలీ ఆందోళనలు చేస్తున్నారు. పాకిస్తాన్ ఐఎస్ఐ చాలా చురుకుగా పనిచేస్తున్నది బంగ్లాదేశ్లో. డిజిటల్ మాధ్యమాలలో తప్పుడు ప్రచారాలని చేయిస్తున్నది. బంగ్లా ప్రజల మూర్ఖత్వం ఎంతవరకు వెళ్ళిందంటే తమని తామే దోచుకునేంతగా. షేక్ హసీనా రాజీనామా చేసి 3 వారాలు దాటినా హింస మాత్రం తగ్గలేదు. కోల్డ్ వార్ 1 అమెరికా దాని మిత్రదేశాలు ఒకవైపు, సోవియట్ యూనియన్ దాని కమ్యూనిస్ట్ మిత్రదేశాలు మరోవైపు మోహరించాయి. కోల్డ్ వార్ 1 సమయంలో అంటే 1950 నుండి 1990 వరకు అమెరికా దాదాపుగా 80 దేశాలలో ప్రభుత్వాలని కూలగొట్టింది. సోవియట్ యూనియన్ పతనం తరువాత దాని అవశేషం రష్యా బలహీనపడడం వలన అమెరికాకి తిరుగు లేకుండా పోయింది. 2014 నుండి కోల్డ్ వార్ 2 మొదలయ్యింది. ఈసారి సోవియట్ యూనియన్ స్థానంలోకి చైనా వచ్చి చేరింది. రష్యా కేవలం అణు ఆయుధాలు భారీ సంఖ్యలో కలిగి ఉన్న కారణంగా ఇంకా పోటీలో ఉండగలుగుతున్నది. చైనా గుప్పిట్లోకి ఆసియా దేశాలు వెళ్లకుండా అమెరికా ఆపాలని చూస్తున్నది. మనం పట్టించుకోలేదు కానీ లావోస్ దేశం పూర్తిగా చైనా అధీనంలోకి వెళ్ళిపోయి చాలా రోజులు అయ్యింది. లావోస్ దేశం చైనా నుండి తీసుకున్న అప్పు ఆ దేశ జీడిపిని మించిపోయి దేశం మొత్తం చైనా చేతిలోకి వెళ్ళిపోయింది. లావోస్ ల్యాండ్ లాక్డ్ దేశం. అప్పు తీర్చే సంగతి పక్కన పెడితే కనీసం వడ్డీ కూడా కట్టలేని దీనస్థితి లావోస్ దేశానిది. ఇప్పటికిప్పుడు లావోస్ని స్వాధీనం చేసుకోకపోయినా ఆ దేశాన్ని రిమోట్ కంట్రోల్తో పాలిస్తున్నది చైనా. సో బంగ్లాదేశ్కి ఆ స్థితి రాకుండా షేక్ హసీనా జాగ్రత్త పడ్డది. బంగ్లాదేశ్లోని తీస్తా నది మీద ప్రాజెక్ట్ కట్టడానికి కాంట్రాక్ట్ ఇవ్వమని అడిగింది చైనా. కానీ ఆ ప్రాజెక్ట్ కోసం చైనా తన గూఢచారులని నియమిస్తుంది అని మోడీజీ తీస్తా ప్రాజెక్ట్ భారత్కి ఇవ్వమని అడగడం, హసీనా ఒప్పుకోవడం జరిగింది.
అమెరికా, చైనాలకి ఆటబొమ్మ అయింది బంగ్లాదేశ్. ప్రధానిగా మొహమ్మద్ యూనిస్ ఉన్నా అమెరికా, బ్రిటన్ల చేతిలో కీలుబొమ్మ అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు పార్లమెంట్ రద్దు చేసి ఎన్నికలు జరపాలి అని నకిలీ విద్యార్థి సంఘాలు పట్టుబడుతున్నాయి. మొహమ్మద్ యూనిస్ రాడికల్ ఇస్లాం సంఘాలని మంచి చేసుకోవాలని చూస్తున్నాడు. తద్వారా తాను ప్రధాని పదవిని కాపాడుకోవాలి. దీనికోసం జమాతే ఈ ఇస్లామీ మీద ఉన్న నిషేధాన్ని రద్దు చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చాడు. ఇది భారత్ మీద ఐఎస్ఐ ప్రయోగించిన అస్త్రంగా భావించవచ్చు. జమాతే ఇస్లామీ అనుబంధ విద్యార్థి సంస్థ ఇస్లామీ ఛాత్ర శిబిర్ మీద ఉన్న నిషేధాన్ని కూడా రద్దు చేశాడు యూనస్. ఆన్సర్లాహ్ బంగ్లా టీమ్, ఇది అల్ ఖైదాకి బంగ్లాదేశ్లో పనిచేస్తున్న టెర్రర్ గ్రూపు. దీని మీద ఉన్న నిషేధం కూడా రద్దు చేసి దీని నాయకుడు జషిముద్దీన్ రహమానీని జైలు నుండి విడుదల చేశాడు యూనస్. వీటి ఎఫెక్ట్ వెంటనే కనబడింది. అవామీ లీగ్ నాయకుడైన ఇషాక్ అలీ ఖాన్ పన్నా మృతదేహం బంగ్లాదేశ్ భారత్ సరిహద్దులో భారత భూభాగంలో ఉన్న వక్క తోటలో బెటెల్ నట్ ప్లాంటేషన్లో కనుగొన్నారు. ఇషాక్ అలీ ఖాన్ పన్నాని బోర్డర్ గార్డ్ బంగ్లాదేశ్ BGB కాల్చి చంపి ఉండవచ్చు అని భారత అధికారులు పేర్కొన్నారు. ఇషాక్ అలీ ఖన్నా పన్నా మృతదేహాన్ని అతని కోటు జేబులో ఉన్న పాస్పోర్ట్ ఆధారంగా గుర్తించారు. ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసినట్లు బంగ్లాదేశ్లో కూడా అవామీ లీగ్ పార్టీ నాయకుల్ని చంపేసి అక్కడ కేవలం BNP party, Jamaat-e Islami పార్టీలు మాత్రమే మనుగడలో ఉండేట్లుగా చేస్తున్నది CIA. 1990లో ఆఫ్ఘనిస్తాన్లో అప్పటి కమ్యూనిస్ట్ అధ్యక్షుడు అయిన మొహమ్మద్ నజీబుల్లాని బహిరంగంగా ఉరితీశారు ముజాహిదీన్లు. అప్పటి వరకు కమ్యూనిస్టు దేశంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని రాజ్యాంగం మార్చి ఇస్లామిక్ దేశంగా ప్రకటించారు. ఇదంతా CIA, ఐఎస్ఐలు కలిసి చేశాయి. అప్పటి వరకు శక్తివంతమైన దేశంగా ఉన్న సోవియట్ యూనియన్ 10 ఏళ్ల పాటు ఆఫ్ఘనిస్తాన్లో నజీబుల్లా ప్రభుత్వాన్ని కాపాడటానికి చేసిన ప్రయత్నంలో చివరికి కుప్పకూలిపోయింది. రెండు పోలికలు ఉన్నాయి. మొహమ్మద్ నజీబుల్లా భారత్లో ఆశ్రయం కోరాడు. భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ కాబూల్ విమానాశ్రయానికి చేరుకునే లోపే ముజాహిదీన్లు నజీబుల్లా కాన్వాయ్ని చుట్టుముట్టడంతో కాబూల్లోని ఐక్యరాజ్యసమితి కార్యాలయంలో తలదాచుకోవాల్సి వచ్చింది. చివరికి అక్కడి నుండే ముజాహిదీన్లు నజీబుల్లాని బయటికి లాక్కొచ్చి ఉరితీశారు. షేక్ హసీనా విషయంలో CIA, ఐఎస్ఐలు సాహసం చేయలేకపోయాయి. మోడీజీ చూస్తూ ఊరుకోడు అని తెలుసు. నిజానికి షేక్ హసీనాకి లండన్ కంటే న్యూఢిల్లీనే సురక్షితం. జరగబోయేది ఇదే. బంగ్లాదేశ్లోని హిందువుల మీద దాడులు ఉధృతం చేస్తారు.
మోదీజీ సైనిక చర్య తీసుకునేలా రెచ్చగొడతారు. మోదీజీ సైనిక చర్య తీసుకుంటే భారత్ విదేశీ పెట్టుబడులకి అనుకూలం కాదు అంటూ ప్రపంచ దేశాలలో ప్రచారం చేస్తారు. తద్వారా $5 ట్రిలియన్ ఎకానమీ కాస్త వెనక్కి వెళుతుంది. పోనీ సైనిక చర్య తీసుకోకుండా ఉంటే బంగ్లాదేశ్లో హిందువుల్ని రక్షించలేని బీజేపీ ఎప్పటికీ హిందువులకి ప్రాతినిధ్యం వహించలేదు అని ప్రచారం చేస్తారు. చివరగా నా ప్రభుత్వం కూలిపోవడానికి రాహుల్ లండన్లో రహస్య మంతనాలు చేశాడు అని షేక్ హసీనా ఇటీవలే ప్రకటించింది. సిఐఏ, ఐఎస్ఐలు కలిసి భారత్ పక్కనే మరో ఆఫ్ఘనిస్తాన్ని సృష్టించాయి. Get ready to face Islamic Republic of Bangladesh. Jai Hind.